జీవీఎంసీ 97వ వార్డ్ కార్మికనగర్కు చెందిన మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రాంపురం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే అదీప్ రాజ్ అధ్యక్షతన సిపిఎం పార్టీ నాయకురాలు రజని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్యే అదీప్ రాజ్ ఆమెకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీపై అభిమానంతో ఎంతోమంది మహిళలు పార్టీలో చేరుతున్నారని అన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించాలని అనేక రాజకీయ పార్టీలు ఎదురు చూస్తున్నాయని, ఇటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి మద్దతు ఇవ్వడం ఆనందదాయకమని అన్నారు. కార్యక్రమంలో 97 వార్డ్ ఇన్ఛార్జ్మెంట్ మహేష్, డి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు శుభదినం అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మన ముఖ్యంగా పెందుర్తి అర్బన్ ప్రాంతంలో ఎప్పటి నుంచో కూడా సిపిఎం పార్టీకి మరి వెన్నుదన్నుగా ఉంటూ అనేకమైనటువంటి ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి రజనీ అక్క గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో వాళ్ళ పార్టీలో జాయిన్ అవడం అనేది చాలా సంతోషం. హృదయపూర్వకంగా రజనీ అక్క గారిని వాళ్ళ కండువా కప్పి మా పార్టీలో ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు అందించామో, గతంలో నేను చెప్పినటువంటి విధంగా ఎక్కడా కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, రాజకీయం కానీ చూడకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందించాం. మరి ఇటువంటి సంక్షేమ పాలన మళ్ళీ మళ్ళీ రావాలి అనేటువంటి ఒక సంకల్పంతో మనందరం కూడా పనిచేస్తున్నాం. మరి ఇటువంటి తరుణంలో అనేకమైనటువంటి రాజకీయ నాయకులందరూ కూడా రాజకీయ పార్టీలు ఏకమై సంక్షేమ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలని చూస్తున్నటువంటి సమయంలో, మరి ఇటువంటి తరుణంలో మరి రజనీ అక్క లాంటి వాళ్ళు, విజ్ఞత ఉన్నటువంటి వాళ్ళు, సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ పార్టీలోకి వచ్చి మాకు మద్దతు తెలిపినందుకు మరొకసారి మా పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా రజనీ.